ఇప్పటి వరకు సేకరించిన పగిడిపాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి ఎనభై రెండు ఇంటిపేర్లు. నాయీ బ్రాహ్మణులు ఒకటి intiperu. కమ్మ డెబ్బై నాలుగు ఇంటిపేర్లు. కాపు ఏడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన పగిడిపాల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కంచర్ల కమ్మ పగిడిపాల gotram. intiperu కంచర్ల రెడ్డి పగిడిపాల gotram. intiperu పుచ్చకాయల రెడ్డి పగిడిపాల gotram. intiperu పుచ్చకాయల కమ్మ పగిడిపాల gotram. ఇప్పటి వరకు సేకరించిన పగిడిపాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. intiperu అనంత రెడ్డి పగిడిపాల gotram. intiperu అన్నారపు నాయీ బ్రాహ్మణులు పగిడిపాల gotram. intiperu అరిపిరెడ్డి రెడ్డి పగిడిపాల gotram. intiperu అరిసిరెడ్డి రెడ్డి పగిడిపాల gotram. intiperu అరుట్ల రెడ్డి పగిడిపాల gotram. intiperu అల్లూరు కమ్మ పగిడిపాల gotram. intiperu ఇగపూరి రెడ్డి పగిడిపాల gotram. intiperu ఇటికల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఇటికాల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఉప్పలపాటి రెడ్డి పగిడిపాల gotram. intiperu ఎద్దుల్ల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఎనుముల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఎరమది కమ్మ పగిడిపాల gotram. intiperu ఎర్ర ఎద్దుల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఎర్రమనేడి కమ్మ పగిడిపాల gotram. intiperu ఎర్రెద్దుల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఎలమద్ది కమ్మ పగిడిపాల gotram. intiperu ఎలమద్దు కమ్మ పగిడిపాల gotram. intiperu ఎలూరి కమ్మ పగిడిపాల gotram. intiperu ఎల్లాల రెడ్డి పగిడిపాల gotram. intiperu ఏటికూరి కమ్మ పగిడిపాల gotram. intiperu ఏటికూరు కమ్మ పగిడిపాల gotram. intiperu ఏటుకూరి కమ్మ పగిడిపాల gotram. intiperu ఏటుకూరు కమ్మ పగిడిపాల gotram. intiperu ఓరుకంటి కమ్మ పగిడిపాల gotram. intiperu ఓరుగంటి కమ్మ పగిడిపాల gotram. intiperu ఓరుగంటె కమ్మ పగిడిపాల gotram. intiperu కంచర్ల కమ్మ పగిడిపాల gotram. intiperu కంచర్ల రెడ్డి.
పగిడిపాల gotram, intiperu కట్ట రెడ్డి, పగిడిపాల gotram, intiperu కమగింటి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కర్కల రెడ్డి, పగిడిపాల gotram, intiperu కర్రి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కస్తాల కమ్మ, పగిడిపాల gotram, intiperu కాంపాటి కమ్మ, పగిడిపాల gotram, intiperu కాకర్ల కమ్మ, పగిడిపాల gotram, intiperu కాటంరెడ్డి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కానాల రెడ్డి, పగిడిపాల gotram, intiperu కానుగంటి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కాసిరెడ్డి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కిలారి కాపు, పగిడిపాల gotram, intiperu కేసరి రెడ్డి, పగిడిపాల gotram, intiperu కొనిందల కమ్మ, పగిడిపాల gotram, intiperu కొనెదల కమ్మ, పగిడిపాల gotram, intiperu కొత్తపల్లి కమ్మ, పగిడిపాల gotram, intiperu కొత్తపల్లె రెడ్డి, పగిడిపాల gotram, intiperu కొనెదల కమ్మ, పగిడిపాల gotram, intiperu కొర్లపాటి కమ్మ, పగిడిపాల gotram, intiperu కోలు రెడ్డి, పగిడిపాల gotram, intiperu గంట రెడ్డి, పగిడిపాల gotram, intiperu గడ్డంపల్లి రెడ్డి, పగిడిపాల gotram, intiperu గద్దె కమ్మ, పగిడిపాల gotram, intiperu గాంత రెడ్డి, పగిడిపాల gotram, intiperu గాలి కాపు, పగిడిపాల gotram, intiperu గుజ్జ రెడ్డి, పగిడిపాల gotram, intiperu గుడిపాటి రెడ్డి, పగిడిపాల gotram, intiperu గుడిపూటి కమ్మ, పగిడిపాల gotram, intiperu గుడిపూడి కమ్మ, పగిడిపాల gotram, intiperu గుడుపూటి కమ్మ, పగిడిపాల gotram, intiperu గుడుపూడి కమ్మ, పగిడిపాల gotram, intiperu గుత్తికొండ కమ్మ, పగిడిపాల gotram, intiperu గుర్రం రెడ్డి, పగిడిపాల gotram, intiperu గొట్టము రెడ్డి, పగిడిపాల gotram, intiperu గొట్టెము రెడ్డి, పగిడిపాల gotram, intiperu గొర్రెపాటి కమ్మ, పగిడిపాల gotram, intiperu గోదాల రెడ్డి, పగిడిపాల gotram, intiperu గోని రెడ్డి, పగిడిపాల gotram, intiperu గౌని రెడ్డి, పగిడిపాల gotram, intiperu గౌరబోయిన కాపు, పగిడిపాల gotram, intiperu చర్ల రెడ్డి, పగిడిపాల gotram, intiperu చిత్తతుర కాపు. పగిడిపాల gotram intiperu Javvaji. కమ్మ. పగిడిపాల gotram intiperu Jillela. రెడ్డి. పగిడిపాల gotram intiperu Tamilisetti. రెడ్డి. పగిడిపాల gotram intiperu Talakola. రెడ్డి. పగిడిపాల gotram intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి. పగిడిపాల gotram intiperu తేనె. కమ్మ. పగిడిపాల gotram intiperu తోట. కమ్మ. పగిడిపాల gotram intiperu Tripuram. రెడ్డి. పగిడిపాల gotram intiperu దగ్గుల. రెడ్డి. పగిడిపాల gotram intiperu దుగ్గెంపూటి. కమ్మ. పగిడిపాల gotram intiperu దుగ్గెంపూడి. కమ్మ. పగిడిపాల gotram intiperu దుబ్బ. రెడ్డి. పగిడిపాల gotram intiperu దేశం. రెడ్డి. పగిడిపాల gotram intiperu దొంతిని. కమ్మ. పగిడిపాల gotram intiperu దొంతిన్ని. కమ్మ. పగిడిపాల gotram intiperu దొడ్లపాటి. రెడ్డి. పగిడిపాల gotram intiperu నంద్యాల. రెడ్డి. పగిడిపాల gotram intiperu నక్క. రెడ్డి. పగిడిపాల gotram intiperu నన్నక. కమ్మ. పగిడిపాల gotram intiperu నన్నపనేని. కమ్మ. పగిడిపాల gotram intiperu నిడదవోలు. కమ్మ. పగిడిపాల gotram intiperu నిమ్మల. రెడ్డి. పగిడిపాల gotram intiperu నూకలపాటి. కమ్మ. పగిడిపాల gotram intiperu నూతనపాటి. కమ్మ. పగిడిపాల gotram intiperu నూతలపాటి. కమ్మ. పగిడిపాల gotram intiperu పగడం. రెడ్డి. పగిడిపాల gotram intiperu పగిడి. రెడ్డి. పగిడిపాల gotram intiperu పచ్చిపులుసు. కమ్మ. పగిడిపాల gotram intiperu పడాల. రెడ్డి. పగిడిపాల gotram intiperu పడాలి. రెడ్డి. పగిడిపాల gotram intiperu పతకముడి. కమ్మ. పగిడిపాల gotram intiperu పదిలం. కమ్మ. పగిడిపాల gotram intiperu పదిలపు. కమ్మ. పగిడిపాల gotram intiperu పదిలము. కమ్మ. పగిడిపాల gotram intiperu పన్నాల. రెడ్డి. పగిడిపాల gotram intiperu పాటి. కమ్మ. పగిడిపాల gotram intiperu పాట్లు.
రెడ్డి, పగిడిపాల gotram, intiperu Papayya. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పాపిన్ని. కమ్మ, పగిడిపాల gotram, intiperu పాల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పాల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పిట్ట. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పిట్టల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పిట్టల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పుచ్చకాయల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పుచ్చకాయల. కమ్మ, పగిడిపాల gotram, intiperu పుట్లోల్ల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పుణ్యమంతులు. కాపు, పగిడిపాల gotram, intiperu పురుపల్లి. రెడ్డి, పగిడిపాల gotram, intiperu పుష్పాకుల. కమ్మ, పగిడిపాల gotram, intiperu పెండెల. కమ్మ, పగిడిపాల gotram, intiperu బద్దిం. రెడ్డి, పగిడిపాల gotram, intiperu బర్ల. రెడ్డి, పగిడిపాల gotram, intiperu బాలినేని. కమ్మ, పగిడిపాల gotram, intiperu బేమ. రెడ్డి, పగిడిపాల gotram, intiperu బొజ్జ. రెడ్డి, పగిడిపాల gotram, intiperu బోబ్జ. రెడ్డి, పగిడిపాల gotram, intiperu బోవిరెడ్డి. రెడ్డి, పగిడిపాల gotram, intiperu భీమ. రెడ్డి, పగిడిపాల gotram, intiperu భీముడు. కాపు, పగిడిపాల gotram, intiperu మటపర్తి. కమ్మ, పగిడిపాల gotram, intiperu మట్టుపర్తి. కమ్మ, పగిడిపాల gotram, intiperu మారసాని. రెడ్డి, పగిడిపాల gotram, intiperu మిక్కిన. కమ్మ, పగిడిపాల gotram, intiperu మిన్నకంటి. కమ్మ, పగిడిపాల gotram, intiperu మిన్నగంటి. కమ్మ, పగిడిపాల gotram, intiperu ముత్తా. కమ్మ, పగిడిపాల gotram, intiperu ముప్పాళ్ల. కమ్మ, పగిడిపాల gotram, intiperu మొక్కపాటి. కమ్మ, పగిడిపాల gotram, intiperu మొర. రెడ్డి, పగిడిపాల gotram, intiperu మోర. రెడ్డి, పగిడిపాల gotram, intiperu యన్నం. రెడ్డి, పగిడిపాల gotram, intiperu ఎరం. రెడ్డి, పగిడిపాల gotram, intiperu యలమద్ది. కమ్మ, పగిడిపాల gotram, intiperu యలమాడి. కమ్మ, పగిడిపాల gotram, intiperu యలమూడి. కమ్మ, పగిడిపాల gotram, intiperu ఎస. కాపు, పగిడిపాల gotram, intiperu రాపాల.
కమ్మ పగిడిపాల gotram. intiperu రాయంకుల కమ్మ పగిడిపాల gotram. intiperu Vangala రెడ్డి పగిడిపాల gotram. intiperu వకబొల్ల రెడ్డి పగిడిపాల gotram. intiperu వడ్ల కమ్మ పగిడిపాల gotram. intiperu వడ్ల కమ్మ పగిడిపాల gotram. intiperu వారె రెడ్డి పగిడిపాల gotram. intiperu వెలరాంరెడ్డి రెడ్డి పగిడిపాల gotram. intiperu సలమళ్ళ కమ్మ పగిడిపాల gotram. intiperu శివంగలోరి కమ్మ పగిడిపాల gotram. intiperu శివంగలోరు కమ్మ పగిడిపాల gotram. intiperu సిద్దెం రెడ్డి పగిడిపాల gotram. intiperu సుదిని రెడ్డి పగిడిపాల gotram. intiperu సూదిని రెడ్డి పగిడిపాల gotram. intiperu సూరంపల్లి కమ్మ పగిడిపాల gotram. intiperu సూరలకొండ కమ్మ పగిడిపాల gotram. intiperu సూరలకొండల కమ్మ పగిడిపాల gotram. intiperu హరియపురెడ్డి రెడ్డి పగిడిపాల gotram.